చేస్తారు ఎంత? మూడు వందలు చేసారు జీవనాలు. ఈ ఎలక్షన్ల తర్వాత మూడు వందల రూపాయలు వస్తుంది బజార్కి. మళ్ళీ మీకు పెన్షన్ రెండు వేలు కదా, ఇప్పుడు నాలుగు వేలు వస్తుందా? సిలిండర్ వస్తుందా? మరి ఇన్ని పథకాలు ఉన్నాయి, మీరు మాకే ఓటేయాలి ఖచ్చితంగా. చేయి గుర్తుకు ఓటేయాలి.
జై కాంగ్రెస్,
సాయి ఉన్నాడు, మీరు సాయికి చెప్తే
ఎందుకు మా సాయి ఉన్నాడు కదా చెప్తాం.
మరి ఇంకేం సాయి ఉన్నాడుగా, మీరు మంచి ఒక పది పదిహేను మందికి ఇరవై మందికి మీతో ఎంత మందికి అయితే అంతమందికి చెప్పుర్రి. ఇట్లా పథకాలు వస్తున్నాయి, మనకి ఏ పని అంటే ఆ పని చేసి పెట్టడానికి ఉన్నారని చెప్పండి అందరితో.
జీరో బిల్ వచ్చిందమ్మా మీకు? కరెంట్ బిల్ మీ ఆధార్
రాలేదు.
అంటే ఈ రెండు వందల యూనిట్ల లోపల కరెంటు కట్ అయిందా?
కార్డును అమ్మ ఇప్పుడు ఎలక్షన్
అప్లికేషన్ అప్లై చేసుకోలేదా?
కడుతున్నాం, రాలే మాకు జీరో.
ఎలక్షన్ కోడ్ తర్వాత మళ్ళీ అప్లై చేసుకోవచ్చమ్మా.
అప్లై చేసుకోలేవా? తర్వాత చేసుకోలేదు.
మీరు అప్లై చేసుకోలేదా?
అప్పుడు రెంట్ వాళ్ళు రాదన్నాక
అప్లై చేసుకోకపోతే ఎలక్షన్ల తర్వాత అప్లై చేసుకోండి,
అప్లై చేసుకుంటా
అప్పుడు నేను పెట్టిస్తా, అవి తీసుకోపోయి నేను పెట్టిస్తా.
దగ్గరికి వెళ్ళండి, నేను చేపిస్తాను. సాయి ఉన్నాడు కదా, చేసి పెడతాను, ఓకేనా?
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
రేషన్ కార్డు అన్నీ అయిపోయాయి, ఎలక్షన్ కోడ్ తర్వాత స్టార్ట్ అయింది. ఖచ్చితంగా ఎలక్షన్ కార్డు రేషన్ కార్డు కూడా అప్లికేషన్ పెట్టుకుని చేసుకోవచ్చు ఖచ్చితంగా.
ఎలక్షన్ల
దయచేసి
చేకూర్తు
మేము ఎప్పుడు
మీరు ఎప్పుడైనా కూడా మరి మీరు ఒక వంద మంది కన్నా చెప్పాలి ఖచ్చితంగా.
మీరు ఏంది మిగతా వాడు ఖచ్చితంగా చెప్పి చేయించండి.
ఆయన అడుగు చెప్తారు, మా కొడుకు చెప్తాడు. ఎక్కడ కూర్చొని ఇదే మాట్లాడతాడు.
ఎందుకంటే నిజామాబాద్లో ఉన్న వాళ్ళకి కొంచెం తక్కువ తెలిసినా కూడా మా జీవనన్నా మేము ఉన్నా మేము చేపిస్తామని మీరు అందరికి చెప్పాలి.
మేము ఏ పెళ్ళైనా జీవన సాబ్ ఖచ్చితంగా వస్తాం.
అమ్మా చెప్పుర్రు అందరికి.
ఓసారి ఇదంతా అయిపోయింది.
జై జై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
మరి ఏం సంగతి, ఏం చేద్దాం అనుకుంటారు మరి? మనదే నేను వచ్చినా చెప్పుడు కాదు, అందరికి చెప్పుర్రి అమ్మ, అందరికి చెప్పుర్రి, చేయించుర్రి. మనకి ఎన్ని పథకాలు వస్తున్నాయి మహిళలకని ప్రతి ఒక్కరికి వివరించి ఒకరికి వివరించి చెప్పారు, చెప్పి చేయించుర్రు అమ్మ. మీ అంతకు ఒక వంద ఓట్లన్నా పడాలి, సరేనా అమ్మ? అందుకని
పోయిదా?
అన్నకు వచ్చినాక చెప్పు అన్నీ.
నువ్వు కూడా ఉన్నావు. ఉన్నామమ్మ, అందరం ఉన్నాము. మరి ఈసారి చేయి గుర్తు కోటయ్యుర్రి, వేసి గెలిపించుర్రి.
అందరూ ఒక సైడే వచ్చినాం మొత్తం.
జీవనన్న అందుబాటులో ఉంటాడు, ఏమున్నా కానీ అన్న అందుబాటులో ఉంటాడు, చేసి పెడతారు మీకు. అయిపోయి ఇంకేంది మరి, మీ వాడే ఉన్నప్పుడు మీరు కష్టంగా వేయాలి. మీరే ఒక వంద మందికి చెప్పి వేపియాలి.
కొప్పల నరేంద్ర బాబు అక్క. కాంగ్రెస్ జై జై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. మీకు ఇంత గుర్తే ఉండి ఉంటుంది కదా, ఈ ఎలక్షన్ల తర్వాత మూడు వందలు అవుతుంది. మీరే ప్రతి ఒక్కరికి చెప్పాలి, బీడీలు తీసుకుంటారు కాబట్టి వస్తారు కదా, అందరికీ చెప్పాలి మీరు. నాలుగు వేల పెన్షన్ అవుతుందని కూడా చెప్పుర్రు అందరికీ.
మళ్ళీ
ఆడవాళ్ళకి మనకు పథకాలు ఎట్లా వస్తున్నాయి? జీరో కరెంటు బిల్ వస్తుందా? ఐదు వందల సిలిండర్ వస్తుందా? ఉచితంగా తిరుగుతున్నారా బస్సులో?
Free bus.
దానికి వస్తారో వాళ్ళందరికీ చెప్పి మీరు ఓట్లు వేయించాలి. అందరికీ చెప్పుర్రమ్మా, మీరు కూడా చెప్పుర్రి, మీరు కూడా వెయ్యరు.
అమ్మ ఇప్పుడు కటాఫ్ కూడా తీసేసిర్రు. ఓన్లీ పెన్షన్ కటాఫ్ తీసేసి పెట్టారు కాబట్టి అందరికి వస్తుంది.
అవును, కటాఫ్ కూడా తీసేసారు. కొంతమంది రెండు వేల పద్నాలుగు పాపం తెలియదు, అపోహలు ఉంటాయి. సో అందరికీ చెప్పండి.
అందరికి పెట్టేయచ్చు ఇప్పుడు. మాకు అసలు ఏది రాలేదు.
మీరు అప్లై
ప్రజాపాలన దరఖాస్తు
ఏ కాదు.
ఇస్తా, నేను మీకు భరోసా ఇస్తున్నా.
తీసుకెళ్ళి తనకే ఇవ్వండి, మీరు ఎవరికి ఇవ్వకండి. ఖచ్చితంగా
అంటే లేదా అమ్మ నీకు
కరెంటు లేదు, నీళ్ళు లేవు, ఏది లేదు,
మీటర్ లేదు?
ఏది లేదు.
పెట్టిమంటావా మరి?
ఆ?
పెట్టిమంటావా?
మీటరా?
మీటర్ కాదు, meter
Meter, current meter,
మీటరా మీటరా
meter
current meter.
దానికి పర్మిషన్ కావాలా?
ఇప్పిద్దాం.
సరే.
నాకు నువ్వు చెప్పినావా? నేనే తెలుసుకొని వచ్చిన, నేనే తెలుసుకొని వచ్చిన.
ఆ?
Chairman madam
Chairman madam, chairman madam ఇప్పుడు ఆ.
ఇప్పుడా? అయ్యా తెలియదు.
ఏ నమస్తే అమ్మ, నో ప్రాబ్లము. ఇప్పుడు నీకు మీటర్ లేదు, మరి కరెంట్ మీటర్ పెట్టిస్తా, సరేనా?
ఆ, ఆ, ఆ.
నీళ్ళు వస్తలేవంటే ఏంటిది, MUNICIPAL నీళ్ళ?
కాదు, వాళ్ళు ఇంటికాడ తెచ్చుకుంటారు.
నల్ల నల్ల అదే నల్ల లేదు కదా నువ్వు చెప్పేది.
నల్ల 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 పెట్టిద్దాం, నల్ల పెట్టిద్దాం, నల్ల పెట్టిద్దాం మేడం.
పెట్టిపిద్దాం నల్ల కూడా,
ఆ, సరే.
ఆ? ఆ?
సరేనా?
బాగా కష్టం అవుతుంది. ఆరు నెలల కింద ఖర్చు కాలే, ఏది కాలే.
అదే అదే
చేతి గుర్తు కోటేయమ్మా, చేతి గుర్తు
సరే, చేతి గుర్తు కోటేయాలి,
ఓటు అయితే ఓటు
కోటే, చేతి గుర్తు.
చేతి గుర్తు.
చెయ్యి గుర్తు కోటేయి. ఈ చెయ్యి జీవన్ రెడ్డికి, జీవన్
చేతి గుర్తు, చేతి గుర్తు.
తెలుసు, ఆ, తెలిసే.
రెడ్డి నీకే బాగా తెలుసు నాకంటే. ఓటయ్యి మరి నేను రెండు నెలల తర్వాత నీకు ఇవన్నీ చేపిస్తా. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ కదా, చేయించరాదు.
ఆ,
రెండు నెలల తర్వాత ఎలక్షన్ కోడ్ అయిపోతుంది, నీకు చేపిస్తా, సరేనా?
ఎప్పుడు అట్లా వేస్తాం.
ఏ ఇల్లు కట్టిందే ఉన్నది, గచ్చేయలేదు అని చెప్తున్నా.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. శివారెడ్డి గారి నాయకత్వం.
దా దా సనత్ దారా అది దా.
సంపత్
ముప్పై ఏడవ వార్డు స- మన ఇంటింటికి కాంగ్రెస్ తరఫున ప్రచారంకు వెళ్ళిన మన MUNICIPAL CHAIRMAN గారు మరియు మా కార్యకర్తలు, మా నాయకులు అందరం కలిసి జీవన్ రెడ్డికి విజయానికి కష్టపడి పనిచేస్తామని అందరికీ తెలియజేస్తున్నాం.
బడు బలహీన ఆశాజ్యోతి నిరంతర ప్రజానాయకుడు జీవన్ రెడ్డి గారు గెలిపే ధ్యేయంగా స్థానిక ముప్పై ఏడు వార్డులో ప్రచారం చేయడం జరుగుతుంది. ఇటువంటి ఈ ప్రచారానికి స్థానిక ఇరవై వార్డు, ఇరవై ఒక వార్డు, ముప్పై వార్డు ముఖ్య నాయకులందరూ కలిసి ప్రచారం చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు వాస్తవంగా ఎట్లా అంటే కాంగ్రెస్ పార్టీ పథకాలు బాగుంటాయి కదా. నిజంగా చెప్తున్నా ఎట్లా అంటే ప్రతి ఇంటికి పోతే కూడా మహిళలు మస్తు ఆదరిస్తున్నారు. మాకేంటి ఫ్రీ బస్ వస్తుంది, కరెంటు బిల్లు ఫ్రీ ఉంది, సిలిండర్ తక్కువ రేటు ఉంది. వాస్తవంగా ఎట్లా అంటే వేరే హయాంలో అయినా ఖచ్చితంగా ఎట్లా అంటే రేట్లు బాగుండే, ఈసారి రేట్లు తక్కువనే మాకు నిజంగా అందుబాటులో ఉంటుంది. ఖచ్చితంగా ఎట్లా అంటే స్థానిక నాయకుడు జీవన్ రెడ్డి గారికి మేము ఓటేసి ఖచ్చితంగా గెలిపించుకుంటామని అందరు చెప్తున్నారు. మాకు ఎక్కడికైనా కూడా మంచిగా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. స్థానిక నాయకుడు కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ దగ్గరుండి పనిచేస్తాడని అందరూ అందరూ కూడా ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా జీవన్ రెడ్డి గారు గెలిపే ధ్యేయంగా మేము అందరం పనిచేయడం జరుగుతుంది.
ముప్పై ఏడవ వార్డులో కాంగ్రెస్ పార్టీ తరఫున ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. ముఖ్యంగా మహిళలందరికీ ఇంటింటి ప్రచారంలో భాగంగా మహిళలే ముందుకు వస్తున్నారు. ఎందుకంటే మీ మన గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి అన్ని పథకాలు అందుబాటులో ఉంటున్నాయని మరియు జీవన్ రెడ్డి గారి గెలుపుకు మేమందరం కృషి చేస్తామని కూడా మాట ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా మనకు ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి మనకు జీవనన్న మనకు లోకల్ వ్యక్తి, మన స్థానికుడు కాబట్టి అందరూ ఓటు వే ఓటు వేస్తామని మాట ఇవ్వడం కూడా జరుగుతుంది. జీవనన్న చెప్పిన విధంగా కూడా మనకు వచ్చే గెలిచిన తర్వాత కూడా తను ముఖ్యంగా మహిళలకు, బీడీ కార్మికులకు కట్ ఆఫ్ డేట్ లేకుండా కూడా ఈ పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క కోడ్ ఉండడం వల్ల ఆగిపోయింది అని మేము కూడా ఇంటింటికి ప్రచారంలో భాగంగా చెప్పడం జరుగుతుంది. అమ్మ ముఖ్యంగా మహిళలు బీడీ పెన్షన్ ఉన్న వాళ్ళకు మన జగిత్యాలలో చాలా మంది ఉన్నారు. చాలా మందికి పెన్షన్ కూడా రావడం లేదు. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ తర్వాత కూడా అందరికీ పెన్షన్ వస్తుంది. మరియు దానిలో ఉన్నటువంటి మనకు మీకున్నటువంటి మజూరు కూడా పెరగడం జరుగుతుంది. ముఖ్యంగా అన్ని పథకాలు అమలు అమలు జరగాలంటే కూడా మనకు జీవనన్న కావాలి కాబట్టి మన జగిత్యాల అభివృద్ధి జరగాలంటే జగిత్యాల పట్టణంలో ఉన్నటువంటి అందరూ జీవన్ రెడ్డికి ఓటు వేయాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే జీవన్ రెడ్డి గారు ఇప్పుడు నిజామాబాద్ పార్లమెంట్కి వెళ్తున్నారు కాబట్టి ఇంటింటికి ప్రచారం చేయడం జరగదు కాబట్టి వారి యొక్క మా వారి జీవన్ రెడ్డి గారే వచ్చినట్టుగా భావించి కార్యకర్తలు మేము వస్తున్నాం కాబట్టి అందరూ ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నాం.
ఈరోజు ముప్పై ఏడో వార్డులో ఇరవై, ఇరవై ఒకటి, ముప్పై ఏడు అందరూ సీనియర్ నాయకులు కలిసి పార్లమెంటు అభ్యర్థి జీవన్ రెడ్డి గారి కోసం ప్రచారం చేయడం జరుగుతుంది. అలాగే అందరూ ఏ ఇంటికి వెళ్ళినా కూడా చాలా మంచిగా స్పందిస్తూ మేమే ప్రతి ఒక్కరికి చెప్పి ఒక వంద ఓట్లు వేపిస్తామని చెప్పేసి అందరు చెప్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే జీవనన్న ఈ రోజు వ్యక్తి కాదు, గత నలభై మూడు సంవత్సరాలుగా ఈ JAGTIALలో ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి ముఖ పరిచయం కానీ ఎలాంటికైనా కానీ ప్రతి ఒక్కరికి తెలుసు ఆయన ఎట్లా పనిచేస్తాడు, ఎట్లాంటి నాయకుడు అని చెప్పేసి. ఒకే ఒక్క ఫోన్ కాల్తో ఆయన ఏ పనైనా చేయించగలుగుతాడు అనే ప్రతి ఒక్కరికి ఆ విషయం తెలుసు కాబట్టి ఈరోజు మేము ఏ ఇంటికి వెళ్ళినా ప్రతి ఒక్కరు ఏమంటున్నారు, మేము వేస్తాము, ఎందుకంటే జీవనన్న ఈరోజు మాకు కొత్త కాదు, మేము ఖచ్చితంగా జీవనన్న కోసం మేము ఓట్లు వేస్తాము, ఓట్లు వేసి గెలిపిస్తాము. మా వంతు ఒక వంద మందికి, ఒక యాభై మందికి, ఎంతమందికి అయితే అంతమందికి చెప్పి మేము వేయిస్తామని చెప్తున్నారు. అలాగే ఈరోజు మహిళలకు ప్రవేశపెట్టిన పథకాలు ఏవైతున్నాయో ప్రతి గడపకి వెళ్ళి చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరూ మాకొస్తున్నాయి మాకొస్తున్నాయి అని చెప్తున్నారు. చాలా సంతోషంగా ఉన్నది. అలాగే ఇక్కడ పిఎస్ పిఎఫ్ ఆఫీస్ లేదు ఇంతకుముందు, ఇప్పుడు అది కూడా ఎలక్షన్ తర్వాత చేపిస్తా అని చెప్పారు. అలాగే మజూర్ వచ్చేసి రెండు వందల ముప్పై రెండు ఉండే కాబట్టి ఇప్పుడు మూడు వందలు కూడా చేస్తానని చెప్పారు. మహిళలు ఈ విషయంలో కూడా చాలా సంతోషంగా ఉన్నారు. వీళ్ళకు ప్రత్యేకంగా ఒక హాస్పిటల్ లేదు, ఎవరైతే బీడీలు చేస్తారో వాళ్ళకి వాళ్ళకి ఇక్కడ హాస్పిటల్ కూడా కట్టిస్తా అని చెప్పారు. ఇంకొక దురదృష్టమైన విషయం ఏంది అని అంటే మన JAGTIAL జిల్లా హెడ్ క్వార్టర్ అయినా కూడా మనకి ఇక్కడ పాస్పోర్ట్ ఆఫీస్ లేదు. సో ప్రత్యేకంగా దాని మీద కూడా ఒక చొరవ తీసుకొని పాస్పోర్ట్ ఆఫీస్ కూడా చేపిస్తానని చెప్పారు. ఇవన్నీ గతంలో ఉన్న ఎంపీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేయించవచ్చు, కానీ ఎప్పుడు కూడా శ్రద్ధ తీసుకోలేరు. కానీ జీవనన్న దృష్టికి రాగానే ఇవన్నిటి మీద శ్రద్ధ తీసుకొని నేను చేపిస్తానని చెప్పారు. ఇంకొకటి లక్ష్యంగా పెట్టుకున్నారు ఏంటిది అని అంటే యావర్ రోడ్డు బాగా ప్రధానమైంది, అది కూడా వంద ఫీట్లకి, ఆనాటి కాలంలో నలభై ఫీట్లు ఉన్న రోడ్ని అరవై ఫీట్లకు చేపించింది జీవనన్ననే. అలాగే ఇప్పుడు మళ్ళీ వంద ఫీట్లకు చేపిస్తానన్నది కూడా జీవనన్ననే. మరి అలాంటి నాయకుడి కోసమే మనందరం పోరాడాలి. అలాగే ఇప్పుడు ఉన్న ముప్పై ఏడో వార్డులో కోటిసీని గారు కౌన్సిలర్గా ఉన్నప్పుడు, జీవనన్న గారు MLA గా ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న మోర్లు కానీ రోడ్లు కానీ ప్రతి ఒక్కటి జీవనన్న హయాంలోనే జరిగినాయి. మరి జీవనన్న మాత్రమే మనందరికీ ఇలాంటి ఒక న్యాయం కానీ ఇలాంటి ఒక పరిష్కారం కానీ చేయగలుగుతాడు కాబట్టి ఖచ్చితంగా జీవనన్నకు మాత్రమే ఓటేసి గెలిపించాలి. ప్రతి ఒక్క మహిళకు కానీ ప్రతి ఒక్కరికి కానీ నేను చేతులెత్తి మొక్కుతున్నాను. ఇదే అన్న పిలుపుగా భావించి మీరందరూ వచ్చి తప్పక ఓటేయాలని ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాను. జై కాంగ్రెస్.